ప్రకాశం జిల్లా కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలం దారకానిపాడు గ్రామంలో రెండు పది రెండు వేల ఇరవై ఐదు దసరా రోజు తిరుమల శెట్టి లక్ష్మీనాయుడును కారుతో గుద్ది హత్య చేసిన కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ నాయుడు బలమైన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. లక్ష్మీనాయుడు బలహీన వర్గానికి చెందిన వ్యక్తి. రాష్ట్ర కాపు జేఏసీ నాయకులు దారకానిపాడు లక్ష్మయ్య కుటుంబాన్ని సందర్శించి వారి భార్య సుజాతను, వారి కుటుంబ సభ్యులను ఓదా ఓదార్పు కల్పి కలిగించారు. అలాగే జరిగిన సంఘటన తిరుమల శెట్టి లక్ష్మీ లక్ష్మీనాయుడు భార్య సుజాత సుజాతను అడిగి తెలుసుకున్నారు. గ్రామ నాయకులు శివాజీ, మస్తాన్రావు, మోహన్, శ్రీకాంత్ను అడిగి సమస్య తెలుసుకున్నారు. కాపు జేఏసీ తరపున అన్ని విధాల తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు కుటుంబంను ఆదుకోవటమే కాకుండా గుంటూరు ఉదయ్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న భార్గవ్, పవన్ను కూడా అన్ని విధాల అండగా ఉంటామని చెప్పారు. అలాగే కందుకూరులో జరిగిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర కాపు జేఏసీ నాయకులు చందు జనార్దన్ రావు మాట్లాడుతూ స్నేహంగా ఉంటూ వారి కుటుంబ కుటుంబ మహిళను వేధించడమే కాకుండా ముగ్గురు బలిజ కులానికి చెందిన యువకులను పక్కా ప్లాన్తో లక్ష్మీనాయుడు చావుకు కారణం అయి మరో ఇద్దరిని కూడా చంపాలని ప్రయత్నం చేయడం ఎంతవరకు సమంజసం అన్నారు. చనిపోయిన వ్యక్తి కుటుంబం విలవిలా కొట్టుకుంటున్నారని, ప్రభుత్వం వారికి రక్షణ కల్పించాలని అన్నారు. బలహీన వర్గానికి చెందిన వ్యక్తిని కారుతో గుద్ది చంపితే స్థానిక ఎమ్మెల్యే గారు వారి కుటుంబ సభ్యులను పరామర్శించకపోవటం ఏమిటని ఎద్దేవా చేశారు. సమస్యను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, హోంమంత్రి లోకేష్, పోలీసులు పెద్దల దృష్టికి రాష్ట్ర కాపు జేఏసీ తరపున తీసుకెళ్లి చనిపోయిన తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు కుటుంబాన్ని కుటుంబానికి న్యాయం జరిగే వరకు వారికి అండగా ఉంటామని చందు జనార్దన్ రావు, భవన్ నారాయణ, సంజీవయ్య, కందుకూరు ప్రాంత కాపు నాయకులు పాల్గొన్నారు.
ఉదయ్ హాస్పిటల్లో పరామర్శించ పరామర్శించటం, అదేవిధంగా సంఘటనకు సంబంధించిన పూర్వాపరాలు వాళ్ళిద్దరిని కూడా అడిగి తెలుసుకున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా గమనించాల్సిన అంశం, ఒక కుటుంబం మీద సామూహిక హత్యా ప్రయత్నం జరగటం, అదేవిధంగా ఇంట్లో ఉన్న మహిళలను కూడా హతమార్చే ప్రక్రియ కొనసాగటం కొనసాగటం వేధింపులు కొనసాగించటం, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు గమనించాలి. ముఖ్యంగా డీజీపీ గారిని విన్నవించుకుంటా ఉన్నా, దీని మీద పూర్తి స్థాయి విచారణ జరిపించాలి. ఆ విధమైన ఆదేశాలు నెల్లూరు జిల్లా ఎస్పీ గారికి ఇవ్వాలని చెప్పి డీజీపీ గారిని, హోంమంత్రి గారిని, అదేవిధంగా సీఎం గారిని రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన వేడుకుంటా ఉన్నాను. లక్ష్మీనాయుడు గారి హత్య తర్వాత అంతకుముందు కానీ హత్య జరిగిన తర్వాత కానీ గ్రామంలో భయానక వాతావరణం కొనసాగుతూ ఉంది. ఏదైతే హత్యకి సంబంధించిన అంశంలో నిందితులు ఉన్నారో నిందితుడు కానీ తనకు సహకరించిన వారు కానీ తన వెనక ఉండి ప్రోత్సహించి అన్ని రకాల సదుపాయాలు కల్పించే నేపథ్యంలో కుట్రదారులుగా ఉన్న వారిని కూడా వెలికి తీయాలి. అదేవిధంగా వారిని కూడా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు గ్రామ పెద్దలతో పాటుగా మీ పెద్దలు లక్ష్మీనాయుడు గారి నివాసంలో వారి కుటుంబంతో మాట్లాడటం జరిగింది. గ్రామ పెద్దలు దాదాపుగా యాభై మంది దాకా పెద్దలంతా కూడా రావటం, వారి సమక్షంలో కుటుంబంతో మాట్లాడి చర్చలు జరిపిన నేపథ్యంలో కుటుంబం అంతా కూడా భయాందోళనతో ఉన్న పరిస్థితి ఉంది. అయ్యా, ఎవరైతే నిందితులు ఉన్నారో బయటకు వస్తే మేము బతికే పరిస్థితి లేదు. అదేవిధంగా మిగిలిన ఇద్దరు కుమారులు కూడా హాస్పిటల్ నుంచి తిరిగి వస్తే వారు బతికే పరిస్థితి లేదు. మమ్మల్ని అందరినీ కూడా హతమారుస్తామని చెప్పి గతంలోనే బెదిరించారు. ఆ విధంగా బెదిరింపుల నేపథ్యం పరిస్థితి ఉంది. గతంలో పోలీస్ స్టేషన్కి వెళ్తే దానికి సంబంధించిన ఎస్ఐ గారి వద్ద, సిఐ గారి వద్ద ఇప్పటికే మేము స్టేట్మెంట్ ఇచ్చాం. గతంలోనే చెప్పాం, మాకు ప్రాణహాని ఉంది, ప్రాణగండం ఉందని చెప్పి గతంలోనే పోలీసు వారికి విన్నవించుకున్నాం. కానీ సరైన చర్యలు లేకపోవడంతో లక్ష్మీనాయుడిని కోల్పోయిన పరిస్థితి ఉందని చెప్పి కుటుంబం వాపోయింది. అదేవిధంగా లక్ష్మీనాయుడు గారి శ్రీమతి సుజాత తీవ్రమైన ఆవేదనతో ఉన్నారు. తన చిన్న పిల్లలతోటి ఆవేదన చెందుతా ఉన్నారు. అదేవిధంగా ఆవేదనతో పాటుగా ప్రాణహాని ఉందని తనకు కానీ, తన మరుదులైన ఇద్దరికి కానీ, తన అత్తమామలకు కానీ ఏ సమయంలోనైనా మా మీద దాడి జరిగే అవకాశం ఉంది. అదే తర్వాత హత్యాయత్నం చేసిన వారు, హత్య చేసిన వారు బయటకు వచ్చిన తర్వాత తమకు రక్షణ కల్పించాలి, వారి వైపు నుంచి తమకి ప్రాణహాని ఉందని చెప్పి రోధిస్తూ ఆ కుటుంబం అంతా విన్నవించుకున్న పరిస్థితి చూస్తే ఆలోచించాలి రాష్ట్ర ప్రభుత్వం కానీ, పెద్దలు కానీ, జిల్లా పోలీస్ యంత్రాంగం కానీ, స్థానిక ప్రజాప్రతినిధులు కానీ ఆలోచించాలి. స్థానిక శాసనసభ్యులు గారు ఆలోచించాలి. మీ నియోజకవర్గంలో బలిజ కుటుంబం మీద దాడి జరిగింది. మీ కుటుంబం, మీ నియోజకవర్గంలో బలిజ కుటుంబం మీద దాడి జరిగిన ప్రయత్నంలో లక్ష్మీనాయుడు గారిని కోల్పోయాం. అదేవిధంగా మరో ఇద్దరి మీద దాడి దాడి జరిగి చావు దాకా వెళ్ళి వాళ్ళ హాస్పిటల్లో ఉన్న నేపథ్యం ఉంది. వీరికి శాసనసభ్యులు కలిసి కుటుంబాన్ని కలిసి ఓదార్చి ప్రాణహాని ఉండదనే హామీ ప్రజాప్రతినిధి అయిన శాసనసభ్యుల గారి నుంచి ఉంటే ఆ కుటుంబం స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి ఉంటుందని చెప్పి స్థానిక శాసనసభ్యుల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మిమ్మల్ని గెలిపించుకున్నారు నియోజకవర్గ ప్రజలు, కాబట్టి మీరు ఆ విధమైన భరోసా ఇవ్వాలి. అదేవిధంగా పోలీస్ యంత్రాంగంతో మాట్లాడాలి. వారి కుటుంబానికి ప్రాణ రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధిగా శాసనసభ్యులకు కానీ, అదేవిధంగా జిల్లా పోలీస్ యంత్రాంగం కానీ, డిఎస్పీ గారికి కానీ, ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండే ఇన్స్పెక్టర్ ఎస్ఐ గారికి ఉంటుంది. తప్పనిసరిగా ఆ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీస్ యంత్రాంగాన్ని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, అయ్యా లక్ష్మీనాయుడు గారిని కోల్పోయాం, స్థానికంగా భయభ్రాంతులతోటి వారి యొక్క కుటుంబ సభ్యులు అదేవిధంగా వారి యొక్క బంధుమిత్రులు ఆ గ్రామంలో ప్రజలు ఉన్నారు. ఈ నేపథ్యాన్ని తొలగించాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి భరోసా కల్పించాలి, పూర్తి స్థాయి విచారణ చేయాలని చెప్పి గౌరవ హోంమంత్రి గారిని, డీజీపీ గారిని, జిల్లా ఎస్పీ గారిని వేడుకుంటా ఉన్నాను. ఈరోజు గ్రామంలో రాష్ట్ర కాపు JAC సందర్శించిన పక్షంలో ఒంగోలు జిల్లా అధ్యక్షుడు సంజీవ్ కొక్కిరాల సంజీవ్ గారు కానీ, అదేవిధంగా రాష్ట్ర కాపు JAC పక్షాన భావనారాయణ గారు, స్థానిక పెద్దలు చాలామంది కూడా ఆ ఈ కార్యక్రమంలో అటెండ్ కావటం జరిగింది. వారిలో శివాజీ గారు, మస్తాన్ రావు గారు, అదేవిధంగా మోహన్ గారు, తేలప్రోలు శ్రీకాంత్ గారు ఈ విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొనటం, గ్రామ పెద్దలంతా రావటం, గ్రామ పెద్దలు కూడా వారు రాష్ట్ర ప్రభుత్వాన్ని, పోలీస్ యంత్రాంగాన్ని అదే విన్నవించుకుంటా ఉన్నారు. మిగిలిన కుటుంబ సభ్యులకైనా ప్రాణరక్షణ కల్పించాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వం మీద, పోలీస్ యంత్రాంగం మీద ఉందని చెప్పి వాళ్ళు వేడుకుంటున్నారు. మరొకసారి రాష్ట్ర కాపు JAC పక్షాన కూటమి ప్రభుత్వాన్ని, పెద్దలు చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి విన్నవించుకుంటూ, ఒంగోలు ఉమ్మడి ఒంగోలు జిల్లాలో కందుకూరు నియోజకవర్గంలో జరిగిన ఈ లక్ష్మీనాయుడు గారి హత్య మీద పూర్తి స్థాయి విచారణకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించాలని, దీని వెనక కుట్రదారుల్ని తప్పనిసరిగా అరెస్ట్ చేయాలని, ఆ కుటుంబానికి పూర్తి స్థాయి రక్షణ కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నాను.